యాదాద్రి భువనగిరి జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఫేజ్ 3లో భాగంగా చౌటుప్పల్ మండలం పంతంగి క్లస్టర్ పరిధిలో నామినేషన్ల ప్రక్రియను జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. నామినేషన్లు దాఖలు చేయడానికి ఈరోజు చివరి రోజు కావడంతో ఎక్కువ మంది నామినేషన్ వేయడానికి వచ్చి లైన్లో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా నామినేషన్లు స్వీకరించాలన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఫేజ్ 3లో భాగంగా చౌటుప్పల్ మండలం పంతంగి క్లస్టర్ పరిధిలో నామినేషన్ల ప్రక్రియను జిల్లా కలెక్టర్ హనుమంతరావు పరిశీలించారు. నామినేషన్లు దాఖలు చేయడానికి ఈరోజు చివరి రోజు కావడంతో ఎక్కువ మంది నామినేషన్ వేయడానికి వచ్చి లైన్లో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా నామినేషన్లు స్వీకరించాలన్నారు. సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ చేయడానికి వచ్చిన లైన్లో నిలబడి ఉన్నారు వారు అందరికీ లాస్ట్ నుండి ఫస్ట్కి నెంబర్ల వారీగా టోకెన్లు ఇచ్చి ఎంత సమయమైనా చివరి అభ్యర్థి వరకు నామినేషన్లు తీసుకోవాలన్నారు. పోలీస్ వారు కూడా 5 గంటల తర్వాత గ్రామ పంచాయతీ కార్యాలయం చుట్టూ భారీ గేట్లు పెట్టి లోనికి ఎవరు రాకుండా బందోబస్తు చేయాలన్నారు.